అండి. మనకు పెద్ద పెద్ద రెస్టారెంట్లో దొరికే కర్రీ వారము అదే రిచ్ లుక్తో అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. మెంతికూరతో కర్రీ ఇలా ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళు తిన్నారంటే ఈ కర్రీకి ఫ్యాన్స్ కాక తప్పరండి, అంత రుచిగా ఉంటుంది. మిమ్మల్ని కంపల్సరీ మెచ్చుకుంటారు, అంత సూపర్ ఉంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతికూరతో ఒకటి మంచి కమ్మనైన కూర చూపించండి. చాలా బాగుంటుంది గ్రేవీతోటి. మనకు మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. మెంతికూరలో మనకు ఐరన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చాలా అంటే చాలా మంచిది. మెంతికూర తినడం వలన మన కంటి చూపు చాలా మెరుగ్గా ఉంటుందండి. షుగర్ పేషెంట్లకైతే ఇంకా చాలా మంచిది. షుగర్ బీపీ ఉన్నవాళ్ళు మెంతికూరని తరచు తీసుకుంటే షుగర్ అన్నది కంట్రోల్ ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మెంతికూర అంతా నేను 4 కట్టలు తీసుకున్నా, అంతా తెంపుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అన్న 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక 10 గాల ఎల్లుల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయినాక మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెంతికూరను సుతం అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మనం మెంతికూర అంతా ఉడికించుకోవాలి. టేస్ట్ సుతం చాలా బాగుంటుందండి. గ్రేవీతోటి మనకు చపాతీకి కానీ పూరికి, పుల్కా, రైస్తో దేనితోటైనా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం మెంతికూర అంతా అట్లా ఉడికించుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు స్టవ్ విన అటు వేరే స్టవ్ విన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం వేరే ప్యాన్ పెట్టుకోవాలి. మెంతికూర మనకు కొంచెం మీడియంలో ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. అందు గురించే దాన్ని అటు పక్క పెట్టేసిన. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు సుతం కొంచెం వేగినాక ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల శనగపిండి సుత వేసుకోవాలి. శనగపిండితోటి గ్రేవీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు శనగపిండి సుతం మనకు వేగాలి. శనగపిండి సుతం కొంచెం ఫ్రై అయినాక మనం అందులోకి ఇంకో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వీటితోటి మనకు కర్రీ అన్నది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాక సుతం నువ్వులు కొంచెం చిటపట దాకా వేపుకోవాలి. చూడండి, వేపుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు తీసుకుందాం. దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ వేరే కడాయి తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఎల్లుల్లి అంటే ఒక గడ్డ తీసుకోండి, వీటిని చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక మనకు జీలకర్రను ఎల్లుల్లి వేగినాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలతో 2 తీసుకోండి. వీటిని చిన్న కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగినాక ఒక కరివేపాకు రెమ్మేసుకోవాలి. కరివేపాకు సుతం మంచిగా వేగాలి.
ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది సుధం పచ్చివాసన పోయేదాకా దాన్ని సుధం ఫ్రై చేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్నాక మనకు పోపు అంతా చక్కగా ఎగాలి. ఎగినాక ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటాలు నేను ఇక్కడ ఒక 3 తీసుకున్నా అండి. పెద్ద అయిందంటే 3 తీసుకోండి, చిన్నవి అయితే 4 తీసుకోండి. నేను ఒక 3 టమాటాలు తీసుకున్నా. 200 గ్రాముల దాకా అవుతాయండి టమాటా. తీసుకున్నాక ఇప్పుడు క్యాప్ పెట్టేసి టమాటా అంతా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆలోపు మనం మిక్సీ పట్టుకుందాం. మనం దాకా వేపుకున్నాయి పల్లీలును నువ్వులు శనగపిండిని మిక్సీ పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. టమాటా అంతా మెత్తగా ఉడకాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా టమాటా ఉడుకుతుంది. అందు గురించి ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక అంత ఒకసారి కలిపేసి మళ్ళీ క్యాప్ పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మనకు టమాటా అంతా ఉడికింది కదా. ఇప్పుడు మనం అందులో మనం పట్టుకున్న పొడిని వేసుకోవాలి. వేసుకొని అంతొకసారి కలుపుకోవాలి. మనకు టమాటాను శనగపిండిది పల్లీలది వేసుకున్నాం కదా, అదంతా ఉడకాలి. మళ్ళీ ఒక నిమిషం సేపు అంతా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఇప్పుడు మనం అందులో వాటర్ వేసుకోవాలి. నేను ఒక చిన్న కప్పుతోటి 2 కప్పుల వాటర్ వేసుకున్నా అండి. గ్రేవీకి తగ్గట్టు వేసుకోండి. గ్రేవీని చూసుకొని మనం వాటర్ అన్నది వేసుకోవాలి. నాకు ఇక్కడ 2 కప్పులు కంప్లీట్ వేసుకున్నా ఆ కప్పుతోటి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసి క్యాప్ పెట్టేసి మరొక 2 నిమిషాలు మనం గ్రేవీ అంతా ఉడికించుకోవాలి. చూడండి, మన గ్రేవీ అంతా ఉడికింది కదా, కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. కర్రీని ఇలా ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు ఈ కర్రీకి ఫ్యాన్స్ అయిపోతారండి, అంత బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు మనం ఉడికించుకున్న మెంతికూరను సుతం వేసుకోవాలి. మెంతికూర వేసుకున్నాక అంతొక్కసారి కర్రీ అంతా కలిపేయాలి.
హెల్తీకి హెల్తీ, చాలా టేస్ట్ సుతం ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టేసి ఇంకో 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా రెడీ అవుతుంది. చూడండి, కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. అంటే వేరే స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు వేరే చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 2 కానీ 3 టేబుల్ స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక, నెయ్యి కాగినాక కొన్ని ఎల్లిపాయలు ఒక 10-20 గల కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు అవి కొద్దిగా ఎగినాక ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోండి. వేసుకొని అంతొక్కసారి కలపాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని ఈ కర్రీలో వేసుకోవాలి. కర్రీ మళ్ళీ ఇటు పక్క పెట్టుకొని చూడండి, మనకు కర్రీ అంత ఉడికింది కదా, అట్లుంటే సరిపోద్ది. గ్రేవీ అన్నది చిక్కగా అయింది. ఇప్పుడు మనం వేపుకున్న పోపుని అందులో వేసుకోవాలి. మనం నెయ్యి ఇట్లా కాగబెట్టి వేసుకున్న వలన పోపు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు వేరే రిచ్ లుక్ వస్తుంది కర్రీకి, అంత బాగుంటుంది. కర్రీ వండుడుస్తున్నాం అంత రిచ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, కొంచెం బెల్లం, ఒక స్పూన్ దాకా బెల్లం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే ఒక గుప్పడంతా కరివేపాకు, కొత్తిమీర సుతం చిన్న కట్ చేసి చేసుకోవాలి. చూడండి, వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. కర్రీ అంతా మనకు అట్లా రెడీ అవుతుంది. ఇప్పుడు నాకు కొద్దిగా చప్పగా ఉంది కాబట్టి నేను ఇంకొక పావు స్పూన్ సాల్ట్ వేసుకున్న. సాల్ట్ చెక్ చేసి వేసుకోవచ్చు ఇదే టైంలో. ఇప్పుడు ఒకసారి క్యాప్ పెట్టేసి అట్లా ఒక 30 సెకండ్లు ఉంచుకొని స్టవ్ ఆపుకుందాం. చూడండి, మనకు కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకోవచ్చు. స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకోండి. టేస్ట్ ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.